హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. బావా ఏంటిది, అతను మాస్క్ పెట్టుకున్నాడు ఇష్ అని గగన్ అనగానే తార సైలెంట్ అయిపోయింది. కానీ ఎక్కడ లేని కోపం వచ్చింది దానికి. వాడు మాస్క్ వేసుకుని వచ్చి చచ్చాడు, ఎలా గుర్తుపడదామని బావ పెద్ద సీరియస్గా అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏం మనిషో ఏంటో అనుకొని దానిలో తానే విసుక్కుంది. గగన్ మాత్రం అతను రావటం, సిమ్ తీసుకోవటం అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. ఆ వీడియో కాపీ ఒకటి తీసుకొని తారను తీసుకొని బయటకు వచ్చాడు గగన్. బావా ఏమైంది? ఏం లేదు తారా, నువ్వు ఇంటికి వెళ్ళు, నాకు బయట చిన్న పని ఉంది అని అది చూసుకొని వస్తాను అని వస్తున్న క్యాబ్ నాపి తారని క్యాబ్ ఎక్కించి చేతిలో డబ్బులు పెట్టి ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చెయ్యి సరేనా? సరే బావా అంది. కానీ తారకి మాత్రం అసలు ఇంటికి వెళ్ళాలని లేదు. బావా టైం లేదు తారా, ఇంటికి రాగానే మాట్లాడుకుందామని చెప్పి తను కార్ స్టార్ట్ చేసి వెళ్ళగానే తార ఆలోచిస్తూ డ్రైవర్ ఏంటి మేడం ఆ కార్ని ఫాలో అవ్వు అని చెప్పి గగన్ కార్ని ఫాలో అవటం మొదలుపెట్టింది. గగన్ మనసు మనసులో లేదు. తన ఊపిరి కూడా భారంగా వస్తుంది. తను అనుకున్నది నిజమే అయితే ఆ ఊహ భరించడానికే చాలా కష్టంగా ఉంది. నేరు నేరుగా కార్ సూర్య ఇంటికి పోనిచ్చాడు. హాల్లో కూర్చొని కేసు విషయం మాట్లాడుతున్నాడు సూర్య. అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది మానసి తిక్కలో ఉన్నాడని. సూర్య అంటూ కంగారుగా లోపలికొచ్చాడు గగన్. టైం కాని టైంలో అన్న అన్నయ్య రావటం ఒకంత ఆశ్చర్యంగానే ఉంది సూర్యకి. కొంపదీసి నాకు తెలిసిన విషయం అన్నయ్యకి తెలిసిపోయిందా ఏంటనుకుని ఫోన్ కట్ చేసి లోపలికి రా అన్నయ్య, రే నీతో మాట్లాడాలి, పద అన్నయ్య నా రూమ్కి వెళ్దామని ఇద్దరు రూమ్కి వెళ్ళగానే డ్రైవర్కి డబ్బులిచ్చి పంపేసి లోపలికి వచ్చిన తార హాల్లో ఎవ్వరు లేకపోవడం చూసి పైనుంచి చిన్నగా మాటలు వినిపించడంతో స్టెప్స్ ఎక్కి సూర్య రూమ్ దగ్గర ఆగిపోయింది. ఏంటన్నయ్యా నువ్వనేది? అవును, నేను తార వెళ్ళాం. తారకైతే విషయం చెప్పలేదు. ఒకసారి నువ్వు వీడియో చూడు అని గగన్ వీడియో ప్లే చేశాడు. అంతా చూసిన సూర్య కూడా షాక్తో అన్నయ్య ఇది పెదనాన్న కదా? అవునరా నాన్నే. నాకెందుకో మైండ్ పనిచేయటం లేదు. నాకు తెలియకుండా నాన్న ఎలా నా పేరున ఎందుకు సిమ్ తీసుకున్నారు? పైగా మాస్క్ ఎందుకు కట్టుకొని చచ్చారో నాకు అర్థం కావటం లేదు అని గగన్ అనగానే బయట ఉన్న తార షాక్తో చూస్తుండిపోయింది. సిమ్ తీసుకుంది మామయ్య గారా? అంటే అక్కను చంపింది మామయ్య గారా? తారకి ఎక్కడ లేని అనుమానాలు వచ్చాయి. అన్నయ్య నువ్వు కంగారు పడకు, పెదనాన్నని డైరెక్ట్గా విషయం అడుగుదాం, తప్పేముంది? సూర్య తన అన్నయ్య భుజం పైన చేయి వేసి రాత్రే తెలుసుకున్నాను అన్నయ్య, కానీ చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అని భయమేసి ఆగాను. పైగా పెదనాన్నని అవమానిస్తే నువ్వేమన్నా అనుకుంటావేమోనని ఆలోచించి ఆగాను.
సాయంత్రం ఆఫీస్కి వచ్చి నీతో మాట్లాడదామనుకున్నా అన్నయ్య, కానీ ఈ లోపే నీకు విషయం తెలిసింది. చూడు సూర్య, నీకు చెప్పాను కదా శృతిని చంపింది ఎవరో నాకు తెలియాలి అని. కాబట్టి నువ్వేం వెనకడుగు వేయక్కర్లేదు, నువ్వు చేయాల్సింది చేయరా అని గగన్ బాధగా అనగానే తన అన్నయ్య పరిస్థితి అర్థం చేసుకున్న సూర్య, అన్నయ్య ఎవరికీ తెలియకుండా పెద్దనాన్న సిమ్ తీసుకున్నారంటే ఎందుకు తీసుకున్నారో ఏంటో మనకు తెలియదు కదా. పైగా శృతి ఫోన్లో ఆయన నంబర్ ఉంది కాబట్టి మనకి అనుమానం రావటంలో తప్పులేదు. అలా అని ఇంటి కోడల్ని పెదనాన్న చంపడం తలుచుకుంటేనే నా మీద నాకు కోపం వచ్చింది. కానీ అంతలోనే అనిపించింది, అడిగితే తప్పేముంది, పెదనాన్న ఎందుకు తీసుకున్నారో ఏంటో అడిగితే ఆయన సమాధానం చెప్తారని ఆలోచనలో ఉన్నాను. నువ్వు చెప్తుంది కరెక్ట్ సూర్య, నెంబర్ ఉన్నంత మాత్రాన తప్పు పట్టలేం, అలా అని తేలిగ్గా వదిలేయలేం. చూద్దాం ఆ నెంబర్ నుంచి శృతికి ఎందుకు ఫోన్ వచ్చిందో, అసలు నాన్న ఎందుకు ఆ నెంబర్ తీసుకుంటారు అని సూర్యతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటలన్నీ విన్న ఆర తార ఆలోచిస్తూ కింద కూర్చొని గోర్లు కొరుక్కుంటూ అసలేం జరుగుతుంది, ధనుంజయ్ మామయ్య గారు ఎంత మంచివారో నాకు బాగా తెలుసు. ఆయన అక్కను రేప్ చేసి చంపడం దేవుడా చాచా, ఏంటి నాకు ఈ పిచ్చి ఆలోచనలు, ఎవరు చంపింటారో అక్కని, మామయ్య గారితో బాగా మాట్లాడతారు కదా చూద్దాం అక్కని అనుకుని గోడకి జారపడి శూన్యంలో చూసింది. కానీ తారకి ఏడుపు ఆగటం లేదు. తన అక్క రూపం తలుచుకుంటేనే గుండె బరువు అవుతుంది. తనకు అలాంటిది కట్టుకున్న భర్తకి ఇంకెంత బాధగా ఉంటుంది. నిజంగానే నువ్వు చాలా ధైర్యవంతుడివి బావా. అక్క నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా పిల్లల కోసం అలా ప్రాణంతో ఉన్నావు. కానీ నువ్వెంత బాధపడుతున్నావో తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది నాకు అనుకుని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. తను వచ్చినట్టు తెలిస్తే గగన్ కోప్పడతాడేమో అని భయపడి చప్పుడు చేయకుండా బయటకొచ్చి రోడ్ మీదకొచ్చింది. చేతిలో ఫోన్ తప్ప ఏం లేదు. అయ్యో, కంగారులో బావ ఇచ్చిన డబ్బులన్నీ డ్రైవర్కి ఇచ్చేసా. ఇప్పుడు ఎలా దేవుడా, ఇప్పుడు నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాలా? ఛీ, నేను నా కంగారు కానీ అంత ఏడ్చినట్టుంది అని తనని తానే తిట్టుకుని ఉసూరుమంటూ నడవటం మొదలుపెట్టింది. నడుస్తుంది కానీ తనకంతకంతకు తన కాలు స్వెల్లింగ్ రావటం మొదలవుతుంది. నొప్పి తట్టుకుంటేనే ఏదో రకంగా నడుస్తూ ఇంటికి చేరింది. గేట్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టిన తార గార్డెన్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్న భారతి ధనంజయుని చూడగానే కోపం వచ్చింది. నా అక్క చనిపోయినందుకు వీళ్ళ కొంచెం కూడా బాధ అనేది లేదు అనుకుని భార్యతో ప్రేమగా మాట్లాడుతున్న ధనంజయుని చూడగానే తారకి రక్తం మరిగిపోయింది. మా అక్కని చంపిందని నువ్వే అని తెలియాలి, నిజంగా నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను అనుకుని కుళ్ళుకుంటూ కుంటుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. ప్రవళిక తన బాధను మర్చిపోవటానికి ఎక్కువగా పవి చింటులతోనే ఉంది. పిల్లల్ని తనే స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చింది. రోజు నువ్వు వెళ్ళి తీసుకొస్తున్నావా? నీతో పాటు తారను తీసుకెళ్ళొచ్చు కదమ్మా. తారను ఎందుకమ్మా ఇబ్బంది పెట్టడం? తను చిన్నపిల్ల, అయినా ఇంట్లో అందరినీ చూసుకుంటుంది కదా. పైగా పిల్లలతో ఎలా ఉంటుందో నీకు తెలుసు కదమ్మా. అయినా ఇప్పుడు ఏమైంది చెప్పండి అని పిల్లల్ని తీసుకొని రూమ్కి వెళ్ళగానే భారతి ముచ్చటగా చూసుకుంది కూతుర్ని. రూమ్కొచ్చిన పిల్లలకి స్నానం చేపించి వాళ్ళ చేత హోంవర్క్ రాయించింది ప్రవళిక. ఫ్రెష్ అయి బయటకు వచ్చింది తార. అంత దూరం నడిచి రావటం వల్ల కాళ్ళ నొప్పులతో పాటు విపరీతమైన తలనొప్పి రావటంతో లేని ఓపిక తెచ్చుకుని నెమ్మదిగా నడుస్తూ వంట చేసి అన్ని పనులు పూర్తి చేసి అందరికీ కాఫీ ఇచ్చి తను కాఫీ కప్ తీసుకుని రూమ్కి వచ్చింది. అందరి ముందు నార్మల్గా నడవటం వల్ల కాలు మరింతగా నొప్పిగా అనిపించి ఏడుస్తూ డోర్ జారేసి బెడ్ మీద కూర్చుంది. టైం చూసింది, ఏడైంది. అయినా గగన్ రాకపోవడంతో ఫోన్ చేసింది. సూర్యతో మాట్లాడుతున్న గగన్ తార దగ్గర నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. చెప్పు తారా. ఎక్కడున్నావు బావా? నేను సూర్య దగ్గర ఉన్నాను. అబద్ధం చెప్పకుండా తనతో నిజం చెప్పిన గగన్ని తలుచుకుని బాధపడింది తార. ఏమైంది తారా? ఏం లేదు బావా, చాలా లేట్ అయింది కదా, ఇంటికి రా. మార్నింగ్ నుంచి నువ్వు అసలు ఏం తినకుండా పరగడుపున ఉన్నావు. నీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ప్లీజ్ బావా, కావాలంటే భోజనం చేసి సూర్య దగ్గరికి వెళ్ళు, లేదంటే సూర్యని తీసుకొని ఇంటికి వచ్చేయ్. ఇద్దరు కలిసి భోజనం చేసి అప్పుడు మాట్లాడుకుందరు. తార మాటలకి గగన్ చిన్నగా నవ్వుకున్నాడు. వచ్చేస్తాను తారా, నీ గొంతేంటి అలా ఉంది? ఏం లేదు బావా, తొందరగా ఇంటికి రా బావా, ఉంటాను అని తార ఫోన్ కట్ చేయగానే గగన్ ఆలోచనలో పడ్డాడు. ఏమైందన్నయ్యా? ఆ తింగర మళ్ళీ నీ బుర్ర తిందా? తన తింగరదేం కాదురా, చాలా తెలివైంది. ఎందుకో తన వాయిస్ చాలా నీరసంగా వస్తుంది. ఎందుకు రాదా, అమ్మగారు ఇక్కడి నుంచి ఇంటికి నడుచుకుంటూ వెళ్లారు కదా. సూర్య మాటలకే గగన్ షాక్గా చూశాడు. ఏంట్రా నువ్వు అనేది? అవునన్నయ్య, తార ఇక్కడికి వచ్చింది. మనిద్దరం మాట్లాడుకున్న మాటలన్నీ వింది. అదేంటి, నేను తనని ఇంటికి వెళ్ళమని క్యాబ్ ఎక్కించి మరీ నీ దగ్గరకు వచ్చాను. తను నిజంగా నిన్ను ఫాలో అయ్యి ఉంటుందన్నయ్య. కావాలంటే చుట్టూ ఇక్కడ లోపలే కాదు బయట సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా అని సీసీ ఫుటేజ్ చూపించాడు సూర్య. తార క్యాబ్ దిగి లోపలికి రావటం, డోర్ చాటున నిలబడి వాళ్ళ మాటలు వినటం, తను ఏడవటం అన్నీ చూసిన గగన్ బాధపడ్డాడు. ఏమో అనుకున్నా కానీ తార నీకు తగ్గ భార్య అన్నయ్య నవ్వుతూ అన్నాడు సూర్య. ఆ మాటకి గగన్ కోపంగా చూశాడు. రే, నీకెన్నిసార్లు చెప్పాను, నువ్వెన్నిసార్లు చెప్పినా ఎప్పటికైనా తారని మనసు గెలుచుకుంటుంది, ఇదే నిజం. నీ సంగతి ఇప్పుడు కాదురా, చెప్తాను రా ఇంటికి. లేదన్నయ్య, ఈ టైంలో నీతో పాటు వస్తే పెదనాన్న వేరేగా అర్థం చేసుకుంటారు. పర్సనల్గా పెదనాన్నతో నువ్వు విషయం మాట్లాడన్నయ్యా. సూర్య చెప్పిన మాటలు నిజమే అనిపించడంతో గగన్ తన కారు కీస్ తీసుకొని బయటికి వచ్చి కారు స్టార్ట్ చేశాడు. కానీ తారపై విపరీతమైన కోపం వచ్చింది గగన్కి. ఇంటికి వెళ్ళాక చెప్పాలి దానికి, అసలు బుద్ధుందా, ఒక్కతే ఎలా వెళ్ళింది అనుకుని శృతి కోసం ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళాడు. ఇంకా ఉంది.